Audio Jungle.
Every film is very emotional for me. లేకపోతే నేను చేయను. As a producer, first as a producer, ఈ ఫిలిమే కాదు, if you have seen the film, నేను ఉయ్యాల జంపాల అనే ఫిలిం తీశాను. Maybe smaller budgeted film, but with the same passion, ఇదే ప్యాషన్తో వచ్చి ఇట్లాగే ప్రెస్ మీట్లు పెట్టి అంతా తిరిగి తిరిగి చేశాను అదే ప్యాషన్తో, if you remember. And అలాగే దానికి ముందు సీతారాముల అది కళ్యాణం, అదేంటి వైవిఎస్ చౌదరిది చూద్దాం రారండి, అది కూడా చేశాను అప్పుడు. అండ్ అలాగే సుమంత్తో సత్యం చేశాను. Even from long time Mass, Manmadhudu, Ninne Pelladata, it's the same passion. I like films and I నాకు చాలా ఇష్టం రాజన్న కానీ ఇప్పుడు as a as this thing, and I made one young girl my lead lead in that. ఆ సినిమాలో తన మీదే తన మీదే తీసాం, యానీ మీద. అండ్ నాకు సినిమాలు తీయటం ఇష్టం. And it is not a pastime, it's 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 life for me. So I will continue. And ఇందాకే అన్నాను స్టార్ట్ చేసే ముందు, అఖిల్ కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువైంది. రాజన్నకి పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టాం ఆ టైంలో. ఎవరూ అడగలేదే బడ్జెట్ ఎక్కువైందని, <laughs> అప్పుడు అడగలే నన్ను. మొన్న ఆ మధ్యన ఎవరు అడిగారు, కొడుకు కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టారా అని. మరి నేను కొత్త కొత్త డైరెక్టర్లతో తీస్తున్నప్పుడు, ఎవరు వాళ్ళకి ఏమీ లేనప్పుడు తీస్తున్నప్పుడు, తీసుకొచ్చి పెట్టి అంత ఖర్చు పెట్టి తీస్తున్నప్పుడు ఎవరు అడగలేదే నన్ను, మరి అప్పుడు తీస్తున్నారని, ఎలా తీస్తున్నారు కొత్త డైరెక్టర్తో అని. అఖిల్తో తీస్తున్నారని అడుగుతున్నారు. ఎస్, అఖిల్ కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టాను, తీశాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.